నమస్కారం, JP News కు స్వాగతం. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈ రోజు జరిగిన కౌంటింగ్లో NDA కూటమి ముందుకు దూసుకుపోతోంది. అనుకున్న సీట్లు కన్నా ఎక్కువగా సంపాదించుకొని పసుపు జెండాను ఎగరవేసింది. గతంలో జరిగిన వైసీపీ పాలనకు చరమగీతం పాడనుంది. 2024 ఎన్నికల్లో ఫలితాలను నారా చంద్రబాబు నాయుడు రేపు 9వ తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు. అక్కడ నుండి జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలను ఏ విధంగా ఉంటాయో, లేక వైసీపీ పాలనలో టీడీపీపై జరిగిన అన్యాయాలకు ప్రతీకారంగా వాళ్లపై కక్ష తీర్చుకుంటారా, లేక అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెడతారా అన్న ఆలోచనలు ఇప్పటి నుండే ప్రజలలో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెడితే రానున్న 2028 ఎన్నికల్లో కూడా కూటమి గెలుస్తుంది అనే భావంతో ప్రజల్లోని మాటల్లో ఇప్పటి నుండే వినిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ ప్రభుత్వం వల్ల ఎంత ఇబ్బందులు పడ్డాము, ఎంత నష్టపోయాము అనే మాటలు పలుచోట్ల వినిపిస్తున్నాయి. అందుకే కాబోలు ఈ 5 సంవత్సరాలు వెంకటగిరి అభివృద్ధి కార్యక్రమాలపై ఎవరూ ఎటువంటి దృష్టి పెట్టకుండా విపరీతమైన పన్నులతో, కరెంటు ఛార్జీలతో, పెట్రోల్ ధరలతో ఇబ్బందులు పడుతున్నామని ప్రజల్లోని మాటలు ఎవరు మీడియా ముందుకు రాకపోయినా పలు చోట్ల ప్రజలు మాట్లాడుకుంటున్నారన్నది వాస్తవం. JP News రాస్తున్న కథనాలు ఎప్పటికైనా వెంకటగిరి అభివృద్ధిపై దృష్టి పెడతారా లేదా అనే భావన ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. అన్ని పట్టణాలు అభివృద్ధి బాటలో ముందుంటున్నాయి. కానీ వెంకటగిరి వెనుకబడిన ప్రాంతం మాత్రం ఏ అభివృద్ధికి నోచుకోక ప్రజలు ఇబ్బందులు పాలవుతున్నారని, ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అభివృద్ధి బాటలో నడిపిస్తాడా లేదా గతంలో లాగే చేస్తాడా అన్న మాటలు పలు టీ షాపుల దగ్గర మాట్లాడుకుంటున్నారు.
ఈరోజు రాష్ట్ర చరిత్రే మారిపోతా ఉంది. గత ప్రభుత్వాన్ని చూసి ఎప్పుడెప్పుడు అని చెప్పనేసి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూసే రోజు ఈరోజు వచ్చింది. ఈరోజు సాయంత్రం లోపల ఈ రాష్ట్ర చరిత్రను మార్చి మళ్ళా మంచి రోజులు ఈ రాష్ట్రానికి వస్తున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో రాజకీయ గాలి మారుతుంది. రాష్ట్రాన్ని రివర్స్ గేర్ లో పెట్టిన తుగ్లక్ పని అయిపోయింది. ఒకప్పుడుది నెల్లూరు జిల్లాలో ఉండి ఇప్పుడు తిరుపతికి వచ్చింది వెంకటగిరి. జిల్లా మారింది, మీ వెంకటగిరి రాత మారిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క అభివృద్ధి జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరైనా ఆనందంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ పాలన బాగా లేదని ఇప్పుడే చెప్పాడు ఆనం రామనారాయణ రెడ్డి గారు. మొట్టమొదటిసారిగా అధికార పార్టీలో ఉండి మీ పాలన బాగా లేదని చెప్పిన వ్యక్తి రామనారాయణ రెడ్డి గారు అని చెప్పిన వ్యక్తి తెలియజేస్తున్నా. మీరు తప్పుడు పోకరని కూడా స్పష్టంగా చెప్పాడు. అక్కడి నుంచి ఒక సీనియర్ నాయకుడిని ఏ విధంగా ప్రవర్తించారో ఒక్కసారి మీరు ఆలోచించాలి. రామనారాయణ రెడ్డి గారికి ఒక రాజకీయ చరిత్ర ఉంది. ఎన్టీఆర్ కేబినెట్ లో, రాజశేఖర రెడ్డి కేబినెట్ లో పనిచేసిన వ్యక్తి. అలాంటి వాళ్ళ మాట కూడా వినకపోతే ఈ తుగ్లక్ ఎవరి మాట వింటారు తమ్ముళ్ళు అని మనం అడుగుతున్నా. ఎంతకైనా ఉద్యోగం వచ్చిందా? ఏ మహిళలన్నా ఆనందంగా ఉన్నారా? నిత్యావసర వస్తువుల ధరలన్నీ అందుబాటులో ఉన్నాయా మీకు? కష్టాలు ఉన్నాయా లేదా మీకు? పేదలు కడుపు నిండా తిండి తినే పరిస్థితి వచ్చిందా? నిన్నే సంక్రాంతి పండగ అయింది, పండగ కూడా చేసుకోలేకపోయాం. నేనుంటే సంక్రాంతి కానుక, క్రిస్మస్ గిఫ్ట్లు అన్ని ఇచ్చేవాళ్ళు, అన్ని పోయినా ఈరోజు.